ఆరాధన
అధిక స్తోత్రము ఆరాధన అధిక స్తోత్రము నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే నా సమస్తము, నా యేసుకే నేనర్పింతును. ఆరాధన
అందరూ కూడా రెండు చేతులు పైకెత్తుదాం.
అధిక స్తోత్రము ఆరాధన అధిక స్తోత్రము. గ్లోరీ స్తోత్రం. పరమదూత సైన్యము నిన్ను కోరి స్తుతింపగాను పాడదాం.
అందరూ కూడా ప్రార్థన పూర్వకంగా ఉందాం.
పరమదూత సైన్యము నిన్ను కోరి స్తుతింపగా. అవునయ్యా, గ్లోరీ. పరమదూత సైన్యము నిన్ను కోరి స్తుతింపగా వేణోళ్ళతో నే పాడెదా, వేణోళ్ళతో నే పాడెదా, నే పాపిని నన్ను చేకొనుమా. ఆమేన్. గ్లోరీ. నే పాపిని అవునయ్యా నన్ను చేకొనుమా. ఆరాధన అధిక స్తోత్రము నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే నా సమస్తము, నా యేసుకే నా సమస్తము.
కరుణ
ధార రుధిరము నన్ను తాకి ప్రవహింపగా, కరుణధార
రుధిరము
నన్ను తాకి ప్రవహింపగా, నా పాపమంతయు తొలగిపోయెను. ఈ రాత్రి సమయంలో గ్లోరీ. నా పాపమంతయు తొలగిపోయెనే, నా జీవితం నీకే అంకితము.
యేసయ్యానికి స్తోత్రం, గ్లోరీ.
నా జీవితం
అందరూ చెప్దాం.
గ్లోరీ.
నీకే అంకితము.
చప్పట్లు కొడదాం. ఆమేన్.
ఆరాధన అధిక స్తోత్రము
ఆమేన్.
చప్పట్లు కొడదాం గట్టిగా.
నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే
గ్లోరీ, స్తోత్రం.
నేనర్పింతును, నా యేసుకే నా సమస్తము.
గ్లోరీ, స్తోత్రం.
నా యేసుకే
కొట్టాలి చప్పట్లు.
నా సమస్తము. పరమదూత సైన్యము నిన్ను కోరి స్తుతింపగా, పరమదూత సైన్యము నిన్ను కోరి స్తుతింపగా, వేణోళ్ళతో నే పాడెదా, వేణోళ్ళతో నే పాడెదన్, నే
మరల
పాపిని
అవును ప్రభు, నన్ను
ఈ రాత్రి సమయంలో గ్లోరీ, స్తోత్రం.
నే పాపిని, నన్ను చేకొనుమా.
అవును ప్రభు, గ్లోరీ.
కరుణధార రుధిరము నన్ను తాకి
ప్రవహింపగా,
కరుణధార రుధిరము నన్ను తాకి నా పాపమంతయు ఇప్పుడే తొలగిపోయెనే, నా పాపమంతయు తొలగిపోయెనే, నా జీవితం నీకే అంకితము.
ప్రవహింపగా,
గ్లోరీ.
నా జీవితం
ఇప్పుడే నీకే నీకే అంకితము, నే పాపిని నన్ను చేకొనుమా. అవును ప్రభా, నే పాపిని నన్ను చేకొనుమా. నా యేసుకే నా సమస్తము, నా యేసు నీకే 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 నేనర్పింతును. నా యేసుకే నా సమస్తము, నా యేసుకే నా సమస్తము, నా యేసుకే నేనర్పింతును. ఆరాధన అధిక స్తోత్రము నా యేసుకే నేనర్పింతును. మళ్ళీ పడదాం. నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే నా సమస్తము. అవును అవును, గ్లోరీ. నా యేసుకే. తిరిగి నలుగురు హృదయంతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీతో దేవుడు మాట్లాడబోతున్నాడు. ఆశ్చర్యమైన కార్యములు ఈ రాత్రి జరిగించబోతున్నాడు.
నన్ను
తాకి ప్రవహింపగా కరుణధార ఆమేన్ నన్ను తాకి ఆమేన్ నా పాపమంతా ఇప్పుడు తొలగిపోయెనే.
ప్రవహింపగా
ప్రభు నీతో మాట్లాడబోతున్నాడు, నిన్ను దర్శించబోతున్నాడు, నీ పాపాన్ని కడగబోతున్నాడు, నీ శాపాన్ని తీసిపోతున్నాడు. నా జీవితం నీకే అంకితము, నా జీవితం నీకే అంకితము.
యేసయ్య నీకే
ఆరాధన అధిక స్తోత్రము, ఆరాధన నేనర్పింతును, నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే నా సమస్తము, నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే నా సమస్తము, నా యేసుకే నేనర్పింతును.
పరమదూత సైన్యము
ఈ రాత్రి సమయంలో సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు.
నిన్ను
ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం ప్రకటించిన దూతల సమూహం ఇక్కడ చేరి ఉండగా విశ్వాసంతో ప్రభువుని ఆహ్వానం చేద్దాం.
పాడెదా.
వేనోళ్ళతో నే పాడెదం నా పాప.